పి.గన్నవరం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విప్పర్తి వేణుగోపాల్ ఎన్నికల ప్రచారం ఊపందుకుందని చెప్పొచ్చు. నియోజకవర్గంలో ఆయన ఎక్కడ పర్యటించినా కూడా మహిళలు కానివచ్చు, ప్రజలు కానివచ్చు మంగళహారతులు అయితే పడతా ఉన్నారు. చూడొచ్చు విజువల్స్లో కూడా క్యాంప్ ఆఫీసుల చుట్టూ జనసంద్రంగా మారుతూ ఉంది. ఇక్కడ మనం చూసినట్టయితే ఇది ఎన్నికల ప్రచారం అనే కన్నా ఎన్నికల తర్వాత జరిగే విజయ సభను కూడా చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే విప్పర్తి వేణుగోపాల్ గారు ఉన్నారు. సరే, ఎలా జరుగుతూ ఉంది? డే 1కి ఈ రోజుకైతే చాలా తేడా కనిపిస్తూ ఉంది. జనసంద్రం కూడా మీ వెనక ఎక్కువగా వస్తూ ఉంది. ఎలా అనిపిస్తుంది మీకు?
మేము ఈ ఎన్నికల ప్రచారంలో ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి బ్రహ్మరథం పడుతున్నారు అందరూ కూడా. అది మీరు కూడా అబ్జర్వ్ చేశారు. మీరు ఇప్పుడు వాయిస్లో కూడా మీరు వెలుబుచ్చడం జరిగింది. అది ప్రతి కార్నర్లో కూడా, ప్రతి విలేజ్ కార్నర్లో కూడా, నూక్ అండ్ కార్నర్స్లో అన్ని చోట్ల కూడా అన్ని వర్గాలకు చెందినటువంటి వారు, మొత్తం గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, పిల్లలు అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మాకు స్వాగతం పలుకుతున్నారు, హారతులు ఇస్తున్నారు, ఎన్నెన్నో చేస్తున్నారు. ఇవన్నీ కూడా మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి, జరుపుతున్నటువంటి సంక్షేమ పథకాలు అవ్వచ్చు, అభివృద్ధి అవ్వచ్చు, ఇదన్నిటిని చూసి ఆయన ఫేమే మొత్తం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫేమ్ తోటి నడుస్తుందనేసి నేను అనుకుంటున్నాను.
ఎలా ఉంది సార్? అంటే ఎన్నికల ప్రచారానికి వెళ్తున్నారు కదా, ప్రజలు ఎటువంటి సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నారు?
పెద్ద సమస్యలు ఏమీ చెప్పట్లేదండి. ఏ చిన్న చిన్న వాళ్ళకి ఎక్కువగా రూరల్ కనెక్టివిటీ రోడ్స్ అడుగుతున్నారు ఎక్కువగా, చిన్న చిన్న అన్నీ. వాటర్ సప్లై అడుగుతున్నారు. సమ్మర్ పెరుగుతుంది కాబట్టి నీటి ఎద్దడి వస్తుంది సామాన్యంగా, సీజనల్ ప్రాబ్లం అది. కరెంట్ ఒకటి, నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయమనేసి, ఎక్కడ బ్రేక్స్ లేకుండా నైట్ టైం చూడమని, ఏ కానీ పెద్ద మేజర్ ఏమి బంగారు తాపడాలు పెట్టేయమనేసి ఎవరు కూడా అడగట్లేదు. అది జరుగుతున్నది.
JANASENA, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి ఒకవైపు, విపత్తు ఒకలే ఒకవైపు, ఎలా వెళ్తున్నారు జనాలు?
అంతే కదా. మాది ఎప్పుడు ఒకటే కదండి, మా బాస్ ఒక్కడే కదా ఫైటు. ఆయన ఎప్పుడు ఒకటే అన్నాడు, సింగిల్ అన్నాడు. అదే మా బాస్ అడుగు జాడలే మేము వేస్తామండి, అదే
Why not 175 by 175 by దానికి కట్టుబడి ఉంటున్నారా?
కట్టుబడి ఉన్నామండి, అందులో తిరగలేదు.
ఫైనల్గా ఏం చెప్తారు పి.గన్నవరం ప్రజలకి?
పి.గన్నవరం ప్రజలందరూ మాకే మద్దతు కదా, మాకే మద్దతు. వాళ్ళకి మామూలుగా వాళ్ళ యొక్క ఎమ్యూనిటీస్, మినిమం ఎమ్యూనిటీస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా అటెండ్ అవుతాం, నో ప్రాబ్లం.
అంటే వారు వన్ సైడ్ అంటారా?
వారు one side, no doubt.
Majority ఎంత వస్తుంది విపత్తు వేణుగోపాల్?
మెజారిటీ పూర్వ పద్ధతి కన్నా ఎక్కువగానే వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం.
Right, thank you sir.
అదే మా కార్యకర్తలు అందరూ చెప్తున్నారు.
ప్రస్తుతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గం నుంచి వైసీపీ తరఫున పోటీ చేస్తున్న విప్పర్తి వేణుగోపాల్ క్యాంప్ ఆఫీసులో చూడొచ్చు. ప్రస్తుతం అయితే ఇక్కడ ఇంకా ఎన్నికలకి మరో నెల రోజులు ఉందనగా కూడా సందడి వాతావరణం అయితే నెలకొంది. వీళ్ళైతే ఒకటి ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారు, గెలుపు తథ్యం, ఖచ్చితంగా 30,000 నుంచి 40,000 వరకు కూడా మెజారిటీ అయితే మేము సాధించబోతా ఉన్నాం. ఉమ్మడి అభ్యర్థులు ఎంతమంది కలిసి వచ్చినా కూడా మేము 175 నియోజకవర్గాల్లో why not 175 by అన్న మా అధినేత మాట ఖచ్చితంగా జరుగుతుందని భారీ మెజారిటీతో మేము గెలబోతున్నామని చెప్తా ఉన్నారు. ఒకసారి విజువల్స్లో కూడా చూడొచ్చు, కార్యకర్తల సందడి అయితే నెలకొందని చెప్పవచ్చు. కార్యాలయంలో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేళ కూడా భారీ సంఖ్యలో కార్యకర్తలు అయితే తరలి వస్తూ ఉన్నారు.
4 మండలాల నుంచి కార్యకర్తలు బహిరంగంగా తమ మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. విప్పర్తి వేణుగోపాల్కి భారీ స్థాయిలో మెజార్టీ వచ్చే దిశగా మేము ప్రయత్నాలు చేస్తామంటూ కూడా వారైతే చెప్తున్న పరిస్థితి ఉంది. విప్పర్తి వేణుగోపాల్ ఏ గ్రామానికి వెళ్ళినా మహిళలు కానివచ్చు, ప్రజలు కానివచ్చు, భారీ సంఖ్యలో వరకైతే జన నీరాజనం పడుతున్నారని చెప్పవచ్చు. వీడి జన సూర్యతో కిట్టు, TRUTHNEWS, పి.గన్నవరం నియోజకవర్గం.